యాదాద్రిలో మహాకుంభ సంప్రోక్షణకు సర్వం సిద్ధం. తెలంగాణ రాష్ట్రంలో పంచనరసింహ క్షేత్రంగా, ఋషి ఆరాధనా క్షేత్రంగా విరాజిల్లుతున్న యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో స్వామివారి స్వర్ణ విమాన గోపురానికి Mahakumbh Samprokshana కార్యక్రమానికి ముహూర్తం సమీపించింది. దేశంలో మొట్టమొదటి ఎత్తైన స్వర్ణ గోపురం పనులు యాదాద్రిలో పూర్తయ్యాయి. ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఇరవై మూడవ తేదీ వరకు Mahakumbha Samprokshana కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేశారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకు సుదర్శన లక్ష్మీ నారసింహ దివ్య స్వర్ణ విమాన గోపుర మహాకుంభాభిషేక ప్రతిష్టాపన మహోత్సవం నిర్వహిస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి విమాన గోపురం బంగారు తాపడం పనులకు దేవస్థానం అరవై ఎనిమిది కిలోల బంగారం వాడుతుంది.